స్ట్రెచర్ నుంచి మార్చురికే, స్ట్రెచర్ నుంచి స్ట్రెచర్ మీదకు వచ్చిండు, రేపో మాపో స్ట్రెచర్ నుంచి మార్చురికి పోతాడు. కేసీఆర్ని ఉద్దేశించి రేవంత్ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు. చూడండి, ఇక ప్రతిపక్షంలో ఉండి చావాలని కోరుకుంటారా ఎవరన్నా? అరే ఎక్కువ పాటు జీవించాలా, ప్రతిపక్షంలో మీరు పర్ఫెక్ట్గా పనిచేయాలి అని చెప్పేసి అనుకుంటారు. కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి గీ మాట్లాడవచ్చా? కింద పడ్డాడు, తుంటికాలు, కర్ర పట్టుకొని తిరుగుతున్నాడు, స్ట్రెచర్ సహాయం లేదే నడవలేడు, పడుకోలేడు, ఇక ఆడికెళ్ళి డైరెక్ట్ మార్చురికే అనేది ఎట్లా చెప్పుర్రు? ఇక ఇవన్నీ తెలంగాణ సమాజం మొత్తం చూస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒకళ్ళ చావును కోరుకోవచ్చా? ప్రధాన ప్రతిపక్షంలో మీరు కూడా పనిచేసారు కదా గతంలో, రేపు భవిష్యత్తు ఎటవుతుందో, తారుమారవుతుంది, మీరు కూడా ప్రతిపక్షంలోకి పోవచ్చు. లేకపోతే ఇప్పుడు మిమ్మల్ని ఒకవేళ మిమ్మల్ని ముఖ్యమంత్రి ఆగం కావాలని చెప్పేసి కోరుకుంటే అది కరెక్ట్ అవుతుందా? కరెక్ట్ అవుతుందా? ఎట్లా మాట్లాడుతున్నారో ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి చూడండి. నిన్న మాట్లాడిండు సారు, నిన్న మాట్లాడిండు, అసెంబ్లీలో కూడా మాట్లాడిండు. అసెంబ్లీలో కూడా ముసలి కన్నీళ్లు పెట్టుకుంటే ఇదవుతుందా అని చెప్పేసి కేసీఆర్ని మాట్లాడిండు. ఇక వీళ్ళేమో ఇక దీనికి కౌంటర్లు ఇచ్చారు ఇద్దరు, హరీష్ రావు, కేటీఆర్. రేవంత్ ఒక పిచ్చి కుక్కలాగా మాట్లాడుతుండు, మెంటల్ హాస్పిటల్లో చేర్పించాలి, లేదంటే అందరినీ కొరుకుతాడు, సీఎంకు పొలిటికల్ మెచ్యూరిటీ లేదు, రేవంత్ రెడ్డికి ఆ క్యా జబ్బు సోకిందని చెప్పి, ఏం జబ్బు సోకిందని చెప్పి హరీష్ రావు కుటుంబ సభ్యులకి జాగ్రత్త అండి బాబు, మీరు ఆయన అందరినీ చనిపోవాలని చెప్పి కోరుకుంటున్నాడు, ఏది పడితే అది మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఇగో వీళ్ళు ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడిండ్రు. ఏదేమైనా కానీ రాజకీయంలో హుందాతనంగా చేసుకోవాలి విమర్శలు, వ్యక్తిగతంగా విమర్శలు చేయకూడదు. అది ఎవరైనా సరే, ఏ సోషల్ మీడియా వేదికగా మాట్లాడినా, లేకపోతే ఎక్కడ ఎవరు మాట్లాడినా, ఇక్కడ మేము మాట్లాడినా, ఎవరైనా సరే ప్రభుత్వాన్ని వ్యతిరేకించు, రేవంత్ రెడ్డి గారి విధానాలను వ్యతిరేకించవచ్చు, మంత్రుల విధానాలను వ్యతిరేకించవచ్చు, అంతేగాని వాళ్ళ వ్యక్తిగతంగా దూరిపోయి రేవంత్ రెడ్డి గారి వ్యక్తిగతం మనకు అవసరం లేని విషయం కదా, కేసీఆర్ గారి వ్యక్తిగతం మనకు అవసరం లేని విషయం. ఆయన మందు తాగుతున్నా ఇంకోటి తాగుతున్నా మనకు అవసరం లేదు కదా. ప్రజలకి ఏం చెప్పిండు, అవి నెరవేరుస్తుందా లేదా అనేది మనకు అవసరం. రేవంత్ రెడ్డి గారు చనిపోవాలని చెప్పి మనకేం అవసరం, ఎవరికి అవసరం, ఏమవుతుంది చనిపోతే? అది హుందాతనం కాదు. ముఖ్యమంత్రి గారేమో మరి ఇక ఊక ఇదే ముచ్చట, ఎన్నికల కంటే ముందు ఇట్లనే మాట్లాడిండు సారు, ఎన్నికల తర్వాత అట్లనే, ముఖ్యమంత్రి అయిన తర్వాత అట్లనే, అసెంబ్లీలో అట్లనే. అరే ఒక గౌరవ ప్రసంగ, గవర్నర్ ప్రసంగం ఉంటది, సో ఏం చేసినాం, ఏం చేయబోవాలి ఇవన్నీ మాట్లాడుకోవాలి. కానీ వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేసుడు కరెక్ట్ కాదు. చూడండి ఏం మాట్లాడిండు ఆయన. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారు. బుధవారం జూనియర్ లెక్చరర్ పాలిటెక్నిక్ అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రాల కార్యక్రమంలో పాల్గొన్న సీఎం కేసీఆర్ ను ఉద్దేశిస్తూ స్ట్రెచర్ స్ట్రెచర్ అని అనుకున్నారు. స్ట్రెచర్ నుంచి స్ట్రెచర్ మీదకి వచ్చేసిండు, రేపో మాపో స్ట్రెచర్ నుంచి మార్చురికి పోతాడంటూ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసాడు. ఇంత పర్సనల్ గా టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అది కూడా విద్యార్థుల ముందు, కొత్తగా వాళ్ళు ఇప్పుడే బయటకు వస్తా ఉన్నారు, వాళ్ళకి ఈయన నేర్పేది, ఈ రాజకీయాల వాళ్ళకి నేర్పేది? ఈ మాటలు అయితే ముఖ్యమంత్రి గారు మాట్లాడు కరెక్ట్ కాదు. మీరు ఏమైనా మాట్లాడండి, ఎంతైనా మాట్లాడండి. అరే కాళేశ్వరం అట్లా చేసిండు, ఇన్ని కోట్ల అవినీతి చేసిండు, రైట్, మంచిదే. కాళేశ్వరం ప్రజల సొమ్ము, అది ప్రజల సొమ్ము కాబట్టి ఓ పిల్లలు ఊరిపోయింది కాబట్టి రైట్, విమర్శించండి, తప్పులేదు. రైతు భరోసా ఏది పడితే వాళ్ళకి ఇచ్చేసిండు, రైట్. ఆయన చేసినటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు మాట్లాడండి, అంతేగాని చచ్చిపోయే విషయాలు ఎవరన్నా మొత్తం ఒక 1000 సంవత్సరాలు బతుకుతారేంది? 1000 సంవత్సరాలు ఎవరు బతకడు కదా. ఇంకొక కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత మీకు కర్ర పట్టుకోవాల్సింది, మీరు కర్ర పట్టుకోవాల్సింది, అందరు కర్రలు పట్టుకోవాల్సింది. బొచ్చెడు ముఖ్యమంత్రులు పోయినరు, ఇలాంటి ముఖ్యమంత్రులు ఎంతో మంది పోయినరు, ఎంతో మంది పోయినరు, వస్తూనే ఉంటారు. అంతేగాని ఈ కాదు కదా, ఈ కరెక్ట్ కాదు కదా. ఇక కేసీఆర్ పై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ పిచ్చి కుక్కని, మర్యాద హద్దులు దాటుతున్నాడంటూ కేటీఆర్ మండిపడ్డారు. అతని కుటుంబ సభ్యులు వీలైనంత త్వరగా రేవంత్ ను ఏదైనా మెంటల్ హాస్పిటల్ కు తరలించి చికిత్స అందించాలని, లేదంటే నిరాశతో చుట్టుపక్కల వాళ్ళందరినీ కొరికే ప్రమాదం ఉందంటూ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డికి పొలిటికల్ మెచ్యూరిటీ లేదంటూ మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిపక్ష నేతలు నిజంగా పొలిటికల్ మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు అట్లా మాట్లాడరు, పొలిటికల్ మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు అట్లా మాట్లాడరు. కేసీఆర్ ని TV9 లో పిలిచి ఏంది అల్టిమేట్ గా మీరు ఇప్పుడు ప్రభుత్వానికి ఏం చెప్పబోతా ఉన్నారు అని చెప్పి చివరిగా క్వశ్చన్ అడిగితే వాళ్ళకి బాధ్యత పెద్దది దొరికింది, మంచిగా పరిపాలించుకోండి అని చెప్పి చెప్పిండు. ఆయన కూడా సంవత్సరంన్నర బయటికి రాలేడు, ఏం మాట్లాడలేడు కూడా. ప్రభుత్వం మీద కేసీఆర్ ఏం మాట్లాడలేడు. సో టైం ఇచ్చిండు, బాధ్యత మంచిగా దొరికింది. నువ్వు ఇస్తానంటే పథకాలు వద్దని చెప్తారా వాళ్ళు? నువ్వు పైసలు తీసుకొచ్చి పెడతా అంటే వద్దని చెప్తారా? మీకు ఇయ్యడం చేతగాక ఇవన్నీ కూడా రివర్స్ డైవర్ట్ పాలిటిక్స్ చేసేటటువంటి ప్రయత్నం. అంటే రేవంత్ రెడ్డి గారు అమ్మాయి ఇంకా కూడా నెంబర్ 1 గా మాట్లాడుతున్నాడు, రేవంత్ రెడ్డి గారు బాగా మాట్లాడుతాడు, కేసీఆర్ని ఎదించేటటువంటి దమ్ము కేవలం రేవంత్ రెడ్డికే ఉంది. అట్లా మాట్లాడబడితే కదా ఇలా ముఖ్యమంత్రి పొజిషన్ వచ్చింది, ఆ మాటలు మాట్లాడబట్టే. కానీ ఆ మాటలు ఇప్పుడు నడవవు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ మాటలు నడవవు, ఆ మాటలు బంద్ చేసుకోవాలి. ఏది ఏమైనా కానీ తీవ్రంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు, వ్యక్తిగతంగా మాట్లాడినటువంటి మాటలను మనం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.